మేడం, మీరు చాలా ఓవర్ చేస్తున్నారు. నిన్న స్కూల్లో మా బాబు ఏం చెప్పాడు నీకు అర్థమైందా? మా డాడీ వచ్చి రేపు ఫీజు కడతానని చెప్పాడు. అయినా కూడా మీరు ఏం చేశారు అని బెంచిపై నిల్చోబెట్టారు. పైగా రేపు ఫీజు డబ్బులు తీసుకొని రాకుంటే హాల్ టికెట్ ఇవ్వను, ఎగ్జామ్ కూడా రాయనీయనని చెప్పారు మేడం. ఏంటి మేడం ఈ దారుణం? ఇంత దారుణమా? అందుకోసమే నేను నా ఇంటి పేపర్లు తెచ్చాను మేడం, ఇంటి పేపర్లు తెచ్చాను. ఈ పేపర్లు పెట్టుకోండి. దాదాపు కోటి రూపాయల ఆస్తి ఉంటుంది. నేను ఫీజు కట్టాకే నా ఇంటి పేపర్లు నాకు ఇచ్చేయండి ప్లీజ్ మేడం. పిల్లలు, పసిపిల్లల మనసులు మాత్రం పాడు చేయకండి. అర్థమయ్యిందా?